తొమ్మిది, తొమ్మిదిన్నర, థర్టీ సిక్స్ వరకు నో ప్రాబ్లం. ఓకే, అదే పద్ధతి దాటి వెళ్ళిపోయినప్పుడు కూడా మీరు ఈ రకమైన అడ్జస్ట్మెంట్ అనేది చేసుకోవాలి షోల్డర్లు జారిపోతున్నప్పుడు. అది ఎప్పుడు బ్రాడు అండ్ డీప్ రెండు కావాలనుకున్నప్పుడు కూడా దీన్ని చెయ్యాలి. ఫర్ ఎగ్జాంపుల్ ఒక వన్ అండ్ హాఫ్ కిందకు వచ్చేసారు, ఈ త్రీ ఇంచెస్లోనే ఒక వన్ అండ్ హాఫ్ కిందకు వచ్చారు నెక్. అప్పుడు మీరు ఇక్కడ ముందుకు రావక్కర్లే, కేవలం దీన్ని తీసుకొచ్చి దీన్ని ముందుకు తీసుకొస్తే ఆటోమేటిక్గా మీకు ఆ బ్రాడ్నెస్ అనేది సరిపోతుంది. Okay right. Only front only front ఒక్కటి చూపించండి అని నాకు చాలామంది అడుగుతున్నారు. ఓన్లీ ఫ్రంట్ చూపించడానికి ఏమీ లేదండి. ఒకవేళ మీకు అట్లా డౌట్ ఉన్నప్పుడు ముందు ఫ్రంట్ కోసం కేవలం ఏమంటారు దాన్ని, పేపర్ కటింగ్ చేసుకోండి. ప్రతి బ్లౌజు పేపర్ కటింగ్ చేసుకోండి. పేపర్ కటింగ్ చేసిన తర్వాత అప్పుడు క్లాత్ కట్ చేసుకోండి. ముందు క్రాస్ పీసు మార్క్ చేసుకోండి, క్రాస్గా మార్క్ చేయండి. బ్యాక్ మీరు ఏవైతే మార్పులు చేశారో అవన్నీ గుర్తు పెట్టుకోండి. అవన్నీ గుర్తు పెట్టుకొని బ్యాక్ నెక్కి మనం ఇక్కడ ఎంత వేసాం, కిందని మూడు ఇంచీలు వేసాం. మూడు, ఇది మూడు. Okay right. ఇప్పుడు మనకి ఇంకొక హాఫ్ ఇంచి ముందుకు రావాలి. యాక్చువల్గా ఈ హాఫ్ ఇంచి ముందుకు తీసుకొచ్చే విధానం అనేది నా పాత కటింగ్ చేశాను, షోల్డర్ జారకుండా ఎలా చేయాలనేది పాత వీడియో నేను ఒకటి చేశాను. అది చూసిన వాళ్ళకి అది ఐడియా ఉంటుంది. ఇది ఇది మనకి స్ట్రైట్. ముందు పేపర్ కట్ చేసుకుంటే మీకు మీ డౌట్స్ అన్నీ క్లియర్ అయిపోతాయి. తీసుకున్నాం. ఇప్పుడు మనకి నెక్ డౌన్ ఎంత కావాలి, సెవెన్ ఇంచెస్ అక్కడ తీసాం కాబట్టి సెవెన్ అండ్ హాఫ్ వస్తే సరిపోతుంది ఖర్చుతోటి. సెవెన్ అండ్ హాఫ్ అది. అప్పుడు మీరు ఇక్కడ రెండున్నర పెట్టుకున్న ఈ బ్రాడ్నెస్ తెచ్చుకుంటే మీకు రౌండింగ్ అనేది వస్తుంది. లేకపోతే ఏమవుద్దంటే వీలాగా వచ్చేస్తుంది. ఇదే రౌండ్ తీసారనుకోండి మీరు, ఫర్ ఎగ్జాంపుల్ ఇదే రౌండ్ తీస్తే రౌండ్ చిన్నది రాక వేసుకున్నప్పుడు ఇలా వీలాగా వస్తుంది, రౌండ్ ఏడదు. ఎందుకంటే ఇక్కడ గ్యాప్ తక్కువ కదా, అది గ్యాప్ ఏడదు. సో అందుకే ఈ కింద మూడు ఇంచులు ఉండాలి, పైన రెండున్నర ఉండాలి. ఇది అయిపోయింది.
ఇప్పుడు కొలత జాకెట్ తోటి అనుకుందాం మనం, కొలత మెజర్మెంట్తో కొలతలు లేకుండా కేవలం దీన్నే పరుస్తున్నాం. అలా పరిచేసేయండి. పరిచేసి పైన ఏదైతే ఇక్కడ మనం టూ అండ్ హాఫ్ పెట్టుకున్నామో ఆ టూ అండ్ హాఫ్ నుంచి నెక్ రౌండింగు కరెక్ట్గా మార్క్ చేసుకోండి. అగోండి, నెక్ రౌండింగ్ ఆ విధంగా మార్క్ చేసేసి ఉంచేయండి. మిగిలినవి ఏమైనా ఉంటే అడ్జస్ట్మెంట్లు చేసుకోవచ్చు. ఇప్పుడు ఈ డౌన్ దగ్గర నుంచి ఈ పట్టీ డౌన్ పట్టీకి కుట్టు దగ్గరికి ఒక మార్క్ వేయండి. మీకు పట్టీ కుట్టు కనిపిస్తుంది కదా, ఇక్కడ పట్టీ కుట్టు దగ్గరికి మార్క్ చేయండి. ఒకవేళ అలాగే మీకు రాలేదనుకోండి, ఈ నెక్ మార్క్ చేసేసుకున్న తర్వాత ఈ నెక్ దగ్గర నుంచి ఈ పట్టీ కుట్టు ఏదైతే మీకు ఉందో షేప్ పట్టీ తాలూకా కుట్టు, ఆ షేప్ పట్టీ కుట్టు పెట్టి ఫ్రంట్ ఇలా పట్టుకొని మార్క్ వేయండి. మార్క్ వేశారు కదా. ఇప్పుడు మనకి ఈ సెంటర్లో దాటుకి అలాగే ఈ కిందన ఖర్చుకి బట్ట కావాలి. అంటే ఒక ఒకటి నుంచి ఒకటి పావు ఒకటిన్నర వరకు కావాలి. కిందకి మార్క్ వేసుకోండి, అయిపోయింది. ఇది కరెక్ట్గా ఆ మార్క్ దగ్గరికి ఈ ఇది ఒకటి పెట్టుకోండి. ఖర్చు దగ్గర నుంచి పెట్టుకొని ఏదైతే ఈ దాటు చివర ఉందో ఆ చివర మార్క్ వేయండి. దీనికి చివర ఒక మార్క్ వేయండి. దీన్ని ఎక్కడ గట్టిగా లాక్కండి. ఇప్పుడు మనకి ఇది ఎంత రావాలి, ముప్పై ఆరుకి మనం ఇందాక ఫస్ట్ మన కొలతల్లోనే చూసుకున్నాం. కొలతల్లో మనకి ఎంత రావాలి, ఇది పదిన్నర ప్లస్ అరించి పదకొండు ఇంచీలు రావాలి. చూసారా, పదకొండు ఇంచీలకి ఒక అరించి ఇంకా సాగింది. ఇది మనకి కరెక్ట్గా కావాలి అనుకుంటే పదకొండు ఇంచులు పెట్టేసుకుంటాం, పదమూడున్నరకి పెట్టేసుకుంటాం. ఓకే, అంటే ఫ్రంట్లో ఏదైనా కంప్లైంట్లు ఉన్నాయి అంటే ఫ్రంట్ మనకి స్టిఫ్గా నిలబడాలి, షేప్ బాగా కనపడాలనుకుంటే ఈ ఒరిజినల్ చేసేసుకోండి. లేదు ఆ కొలత జాకెట్ బాగుంది అనుకుంటే ఈ మార్కులు పెట్టేసుకోవచ్చు. అయితే ఇక్కడ ఇంకొక విషయాన్ని నేను తెలియపరుస్తాను. ప్రతి క్లాత్ని అంటే ప్రతి బట్టని బట్ట తాలూకా స్వభావాన్ని చూస్తూ కూడా మీరు మార్కింగ్ చేయాలి. ఉదాహరణకి ఈ బ్లౌజ్ గురించి మనం తీసుకుందాం. ఈ బ్లౌజ్ వచ్చేసి ఇది బనారస్ క్లాత్. సో ఇది కొంచెం స్టిఫ్ ఉంటుంది. బనారస్ క్లాతులు, కాటన్ క్లాతులు, కొన్ని రకాల స్టిఫ్గా ఉండే క్లాత్స్ ప్రతిదీ కూడా మనకి ఇచ్చిన మెజర్మెంట్కి ఒక పావించి ఎక్కువ వచ్చిన ఫిట్టింగ్ అనేది కరెక్ట్గా వచ్చేస్తాయి. ఉదాహరణకి ఇది నాకు పదకొండు ఇంచులు ఇక్కడికి వచ్చింది, ఇది పదకొండున్నర వరకు చూపించింది. పదకొండున్నర ఉన్న ఈ బ్లౌజ్ ఎందుకు బాగుంది అంటే ఈ క్లాత్లో ఉండే స్టిఫ్నెస్. అదే ఇదే మెజర్మెంటు ఇదే కొలతను తీసుకెళ్ళి ఒక జార్జెట్కి కానీ షిఫాన్కి కానీ సిల్క్ కానీ రా మెటీరియల్స్ ఏవైనా సరే మన క్రేప్కి కానీ ఇలాంటి మెటీరియల్స్కి ఇది యాజ్ it ఈజ్గా పెట్టేసామనుకోండి, ఇది పదకొండున్నర వచ్చింది కదా కొలతకి, ఇలా కొలిస్తే మనం ఇలా కొలిస్తే మనకి ఇది పదకొండున్నర వచ్చింది కదా, ఈ పదకొండున్నరని పెట్టేద్దామని పెట్టేశారు అనుకోండి. పెట్టుకుంటే ఏమవుతుంది, స్టిచ్చింగ్ అంతా బాగానే కంప్లీట్ చేసిస్తారు, కానీ బాడీ మీదకి వెళ్ళాక చిన్న చిన్న లూజ్ ఆల్టరేషన్స్ అనేవి చూపిస్తాయి. మనకు అర్థం కాదు ఎక్కడ పొరపాటు చేసామా అని. ఎక్కడ పొరపాటు చేసాం, మెజర్మెంట్ అంతా కరెక్ట్గా తీసుకున్నాం, కొలత జాకెట్ని యాజ్ it is xerox తీసి ఇచ్చాము, అయినా మనకి ఎందుకు ఆ తేడా అనేది వచ్చింది అంటే ఇది తేడా. బట్ట స్వభావాన్ని బట్టి మనం కొన్ని మార్పులు చేయాలి. ఖచ్చితంగా బట్ట స్వభావాన్ని కూడా పట్టుకొని చేయాలి. అలా బట్ట స్వభావాన్ని చూసి నేను చేసిన మార్పులు దీంట్లో కొన్ని ఉన్నాయి. అంటే ఆర్మ్ హోల్ సెట్ చేసి బాడీ లూజ్ని కొంత వదలడం జరిగింది. కారణం ఏంటంటే ఈ క్లాత్ స్వభావాన్ని బట్టి కొన్ని మార్పులు చేశాను నేను. అలాగా బట్ట స్వభావాన్ని చూసి మార్క్ చేయండి. ఇది ఒరిజినల్ పదిన్నర అంటే పదకొండు ఇంచీలు, ఇది పదమూడు ఇంచీలు. క్లాత్ని బట్టి మనకి కావాలి అనుకుంటే ఈ రెండింటిని మనం మార్పు చేసుకోవచ్చు. అందుకే మీకు రెండు మార్కులు చూపించాను. ఒకటి నేను ఎప్పుడూ చూపించే మార్కు అంటే మన మెజర్మెంట్స్ ప్రకారం నాలుగో భాగానికి రెండించులు కలిపింది ఒక మార్కు, తర్వాత రెండున్నర దాటు మార్కు, ఈ రెండు చూపించాను. తర్వాత కొలత జాకెట్తో కొలిస్తే వచ్చిన కొలతలు, ఈ రెండింటిని కావాలన్నా సరే మనం అప్లై చేసుకోవచ్చు, ఇబ్బంది అయితే ఏం లేదు. ఇప్పుడు దాటు మనం ఎంత వేయాలి, ఈ సెంటర్ దాటు అంటే హుక్స్ పట్టి దగ్గర నుంచి దాటు మనకి ఎంత కావాలి, హుక్స్ పట్టి దగ్గర నుంచి దాటి మనకి ఎంత కావాలి, పదవ భాగం కావాలి. చెస్ట్లో పదవ భాగం అంటే ముప్పై ఆరుకి మూడున్నర వస్తుంది. మూడున్నరకి ఒక ఇక్కడ ఖర్చు మీరు ఎంత పడతారో అంత చూసుకోండి. నేనైతే హాఫ్ ఇంచి ఇస్తాను. నాలుగు ఇంచీలకి మార్క్ చేశాను, ఇక్కడ నాలుగు ఇంచీలకి మార్క్ చేశాను. ఇలా మార్క్ చేసుకొని తర్వాత ఈ కొలత జాకెట్ తోటి ఇది సరిపోతుందా లేదా, ఈ దాటు చివర పట్టుకోండి. చివర పట్టుకొని హుక్స్ పట్టి ఇల్లు ఇలా సమానంగా రావాలి. హుక్స్ పట్టి ఇలా సమానంగా వచ్చేటట్లు అంటే అక్కడ పట్టుకుంటే హుక్స్ పట్టి ఇది సమానంగా కనపడాలి. కనపడేటట్లు పట్టుకొని దాటు దగ్గర నుంచి ఇలా కొలవండి. చూసారా, ఖర్చు మార్కు సరిపోదా. ఇప్పుడు ఈ దాటుకి మనం ఎంతైతే ఇవ్వాలనుకుంటున్నాం, ఇంచిన్నర ఇవ్వాలనుకుంటున్నామా, ఇంచి పావు ఇవ్వాలనుకుంటున్నామా అది చూసి పెట్టుకోండి. నేను గీత తక్కువ ఇంచిన్నర పెట్టాను, అంటే పావు తక్కువ మూడు, గీత తక్కువ ఇంచిన్నర, ఒక పాయింట్ తక్కువ చేసి వన్ అండ్ హాఫ్ చేశాను నేను. రైట్, ఇది షేప్ మార్క్. ఇక్కడ షేప్ మార్క్లో కూడా మీకు చాలా అనుమానాలు ఉండొచ్చు. కొన్ని బాగా కిందికి ఎందుకు వస్తాయి, కొన్ని బాగా పైకి ఎందుకు వస్తాయి. ఇక్కడ చాలా అంటే మెజర్మెంట్స్ బ్లౌజ్తో మనం చేసేటప్పుడు ఈ అనుమానం వస్తుంటుంది. ఇలా పట్టుకొని చూస్తుంటే కొన్ని కొన్ని అంటే ఇది మనకు ఎక్స్ట్రా ఖర్చు కదా, ఆ ఎక్స్ట్రా ఖర్చు లేకుండా కూడా కొన్ని ఇలా వస్తాయి.
ఈ మార్కుకి ఈ మార్కుకి ఇంత డిఫరెన్స్ వస్తుంది. మనకి ఎందుకు వస్తుందో అర్థం కాదు, చాలా మందికి డౌట్ వస్తుంది. నా ఎక్స్పీరియన్స్ ప్రకారం చెప్తాను. ఇది మార్కు ఎంతైతే మనం ఈ షేప్ అనేది చేస్తుంటామో అంత ఈ క్యాప్ హైట్ అనేది బయటకు వస్తుంది. ఓకే, బాగా ఫార్వర్డ్ చెస్ట్ ఉండే వాళ్ళకి ఈ దాటు సైజు పెద్దది పెట్టి ఈ షేప్ ఎక్కువ కొడతారు, అంటే డౌనింగ్ ఎక్కువ ఉంటుంది వాళ్ళకి. ఉదాహరణ చూడండి, మనకి ఇది రెండున్నర, అదే ఇక్కడ మూడున్నర పెట్టాం అనుకోండి, ఫర్ ఎగ్జాంపుల్ మూడున్నర పెట్టాం. మూడున్నర పెడితే ఈ మార్కు నుంచి దీన్ని చూసుకుంటే మనకి షేప్ ఎక్కువైంది కదా, ఇప్పుడు ఇంచుమించు దీనిలాగే వస్తుంది. అలాగా చెస్ట్ బాగా ఫార్వర్డ్ ఉండే వాళ్ళకి ఈ షేప్ ఎక్కువ పడుతుంటుంది. ఇది ఎంతైతే కిందికి వెళ్తుంటుందో ఎంతైతే కిందికి వెళ్తుంటుందో ఇక్కడ చెస్ట్ అంత తక్కువ ఉందని అర్థం, ఫ్లాట్గా ఉంటుంది అనమాట. మీకు ఒక్కొక్కసారి చెస్ట్ ఫ్లాట్ అవ్వడానికి కూడా కారణం ఇది ఒకటి ఉంటుంది, దాటు సరిగా లేకపోయినా లేదా ఇక్కడ షేప్ సరిగా మీరు పెట్టలేకపోయినా, అంటే ఈ మార్కుకి ఈ మార్కుకి డిఫరెన్స్ మినిమం వన్ ఇంచి పైన ఉంటుంది. వన్ ఇంచి కన్నా తక్కువ వచ్చేస్తుంది అనుకుంటే కనుక ఇక్కడ మీకు షేప్ రాదు. అలాగే కొంతమంది లెర్నర్స్, అందరూ కాదు లెర్నర్స్, లెర్నర్స్ కుట్టేటప్పుడు ఏం అవుతుందంటే షేప్ పట్టి మీకు ఇలా షేప్ ఉండదు. నేను చాలామంది నాకు కొలత జాకెట్లు వచ్చేటప్పుడు నేను గమనిస్తుంటాను, షేప్ పట్టి వాళ్ళది ఇలా స్ట్రైట్ ఉంటుంది, ఇలా స్ట్రైట్గా ఉంటుంది, ఇక్కడ షేప్ రాదు. ఇలా ఎప్పుడైతే మీకు ఇది స్ట్రైట్ వచ్చేసిందో మీకు ఇక్కడ అప్పుడు షేప్ ఎలా తీసుకొస్తుంది? ఇది షేప్ తేదు కదా. మన శరీరాకృతి ఎలా ఉందో, శరీరం ఆకృతి దాని రౌండింగ్ ఎలా ఉందో ఆ రౌండింగ్ ఇక్కడ ఇవ్వాలి. ఆ రౌండింగ్ తగ్గట్టు ఇక్కడ కటింగ్ వస్తే అది మీకు ఇందులోకి వచ్చి కరెక్ట్గా కూర్చుంటుంది. అదే మీరు ఇక్కడ షేప్ ఇవ్వకుండా ఈ షేప్ తగ్గిపోతుంది అనుకోండి, షేప్ తగ్గిపోతే దీన్ని ఇది ఇట్లా లాక్కుంటూ ఉంటుంది, లేదు వేసుకున్నప్పుడు బ్లౌజ్ ఇలా పైకన్నా లాక్కుంటుంది, షేప్ పైకి ఎక్కేస్తుంటుంది. ఇక్కడ కరెక్ట్గా రౌండ్ కింద కూర్చోకుండా షేపు దాని పైకి వెళ్ళిపోతుంటుంది. ఇదొక కంప్లైంట్ వస్తుంది. కాబట్టి దీన్ని కూడా మీరు పరిగణలోకి తీసుకొని కొలత జాకెట్ ఎలా ఉంది, దాన్ని మనం ఏ విధంగా సరిచేయాలి, ఇవన్నీ పరిగణలోకి తీసుకోండి. చెస్ట్ మనం ముందు తెలుసుకోండి. అందుకే ప్రతిసారి నేను ఏం చెప్తానంటే ముందు చెస్ట్ని తెలుసుకోండి. చెస్ట్ తెలుసుకుంటే అప్పుడు ఇక్కడ ఎంత వస్తుంది, ఇరవై నాలుగో భాగం అంటే ఇంచున్నర వరకు ఇక్కడ తగ్గచ్చు. ఇలా మార్క్ చేసుకోవచ్చు, ఇంచున్నర వరకు ఇది తగ్గచ్చు. ఎంత తగ్గింది, ఇంచున్నర అంటే ఇది ఇంచున్నర వరకు తగ్గచ్చు. ఇంచున్నర వరకు తగ్గచ్చు అంటే ఎంత తగ్గుతుంది, ఎంత పెరుగుతుంది ఒక అంచనా దొరుకుతుంది మీకు. మొదటిసారి ప్రయోగం చేసేటప్పుడు ఇంచున్నరకి సరే ఒక ఇంచి వేసి చూద్దాం, బాగుంటే ఇంకొక అరంచి పెంచవచ్చు. అలాగే మనం ఒక ఒక ధైర్యంగా వెళ్ళటానికి ఒక రూట్ దొరుకుతుంది. సో అందుకు మెజర్మెంట్స్ క్యాలిక్యులేషన్స్ అనేవి మీకు ఎలాంటివంటే చీకట్లో వెళ్ళిపోతున్న వాడికి చేతిలో ఒక టార్చ్ లైట్ లాంటిది. ఇదేదో మైదానంలో ఫ్లడ్ లైట్ లాగా పనిచేయదు, కానీ టార్చ్ లైట్ లాగా ఖచ్చితంగా పనిచేస్తుంది. Okay right. ఇప్పుడు మనకి దీనికి ఇంకొకటి చాలామంది అడుగుతారు, మిడిల్ చెస్ట్ని మనకు కొలవసరం. ఇక్కడ జనరల్గా అయితే మిడిల్ చెస్ట్ తోటి మనం మెజర్మెంట్స్లో చెప్తాం. ఇక్కడ మిడిల్ మిడిల్ చెస్ట్ అవసరం లేదా? దీనికి మిడిల్ చెస్ట్తో అవసరం లేదు. ఇది పట్టుకోండి, ఇక దాటు ఉంది కదా, దాటు దగ్గర ఈ కార్నర్ పట్టుకోండి. సో మీకు ఇలా చూపిస్తాను, ఇలా చూపిస్తాను. ఇది మనకి ఎండింగ్, ఇది దాటు. దాటు దగ్గర నుంచి ఇలా చూడండి, ఈ ఎండింగ్ నుంచి ఎంత వచ్చింది, కొద్దిగా ఉంది అంటే ఖర్చు. సరే, మన ఖర్చుకు సరిపోయింది, అయిపోయింది. ఇప్పుడు మళ్ళీ ఈ దాటు ఈ చివరి పెట్టండి. ఇక్కడే కదా మనం దాటు పడతాం కుట్టు, ఆ కుట్టు దగ్గర నుంచి ఈ కుట్టు వరకు మార్క్ వేసుకోండి. ఇక్కడ నుంచి ఈ కుట్టు వరకు మార్క్ వేసుకోండి. ఇప్పుడు ఇది కొలుచుకుంటే మీకు మిడిల్ చెస్ట్ అనేది దొరికిపోతుంది. ఇదిగోండి, దగ్గర దగ్గర పదకొండు ఇంచీలు వచ్చింది. పదకొండు ఇంచీలు అంటే పోనీ పది ఇంచీలు అనుకున్నా సరే క్లాత్ స్వభావాన్ని బట్టి మీకు నా ముప్పై ఎనిమిది ఇంచీలు దీని చెస్ట్ ఉంటుంది. High chest, sorry middle chest. అక్కడ ముప్పై ఏడుకు వచ్చింది కొలత. ఎందుకు ఈ డిఫరెన్స్ ఎందుకు వచ్చింది అంటే దీనికి ఫ్రంట్లు చిన్నవి, బ్యాక్లు పెద్దవి. సో అదొకటి, అదొక మరొక వీడియోలో దాని గురించి డిస్కషన్ అనేది చెప్తాను నేను. సో ఆ విధంగా మిడిల్ చెస్ట్తో మనకి దీనికి పని లేదు ఒకటి. ఇక మనకి ఆర్మోల్ డౌన్ వచ్చేసి ఆరు ఇంచీలు, ఆరు ఇంచీలకి మార్క్ చేయండి. అలాగే షోల్డర్ వచ్చేసి మనకి మూడు ఇంచీలు, ఇక్కడ ఆరున్నర. మనకి బ్యాక్ లూజ్ వచ్చేసి పదింపావు పెట్టాము. పదింపావు అంటే రైట్, పదింపావు అలాగే ఇచ్చేద్దాం. ఇది బ్యాక్ తాలూకా మార్జిన్. సో ఇప్పుడు ఫ్రంట్ దీన్ని మనం చెక్ చేసుకోవాలి. దీనికి ఫ్రంట్ లూజ్ ఎంత వచ్చింది? ఫ్రంట్ లూజు పది ఇంచీలు వస్తుంది. పది ఇంచీలు అంటే దీనికి వన్ ఇంచి కలపాలి కంపల్సరీ. ఫ్రంట్ లూజు మీరు కొలిచిన తర్వాత వన్ ఇంచి లేదా ముప్పావు ఇంచి, అంటే మీరు ఇక్కడ పట్టే దాటుని బట్టి, ఇక్కడ దాటు నేను చెప్పినట్టు అరించికి దగ్గరగా కానీ పడితే, ఇదిగోండి దాటు ఇలాగ అరించికి దగ్గరగా కానీ పడితే కంపల్సరీ ఇంచి కలపాలి. లేదు దాటు సన్నగా కానీ పడితే ముప్పావు ఇంచి అయినా సరిపోతుంది. ఆ పది ప్లస్ ఇంచి కలుపుకుంటే పదకొండు ఇంచీలు, పదకొండు ఇంచీలకి మార్క్ చేసాం. ఇప్పుడు సైడ్ మనం ఎంత తగ్గించాలి అది కూడా ఇక్కడ చూసియచ్చు.
ఈ సైడ్ కుట్టుని బట్టి మార్క్ చేసుకోండి. అయిపోయింది. ఇప్పుడు మనకి ఫ్రంట్ షేపు ముడత లేకుండా ఒక హాఫ్ ఇంచి నుంచి ముప్పావు ఇంచి వరకు కూడా మనం తీయవచ్చు. హాఫ్ ఇంచి నుంచి ముప్పావు ఇంచి వరకు తీసుకోవచ్చు. ఇది అలాగే దాటు మార్కు, అలాగే ఈ దాటు మార్కు, అలాగే ఈ దాట్లకు కూడా ఈ దాటుకి దాటుకి మినిమం ఇంచున్నర, మ్యాక్సిమం రెండు రెండున్నర వరకు కూడా దూరాన్ని మెయింటైన్ చేయొచ్చు. ఇంచున్నర కన్నా ఇంకా దగ్గరికి రాకూడదు, రెండు ఇంచీలు అయితే బాగా ఉంటుంది. సో ఇక్కడ చిన్నది ఒక పావు ఇంచి షేప్ చేసుకోండి, లూజ్ లేకుండా, అంతే. ఈ విధంగా మనం ఇది కట్ చేసుకుంటే ఎక్కడ ఆల్ట్రేషన్ అనేది రాదు. అలాగే షేప్ పట్టి గురించి మీ అందరికీ తెలిసిందే. షేప్ పట్టి ఏంటంటే యాజ్ it ఈజ్గా యాజ్ it ఈజ్గా పరిచేసేయండి. ఇలాగా ఇలా పరిచేసి కిందకి పైకి ఖర్చులు ఉంచుకొని కుట్టేసుకోవచ్చు. ఇప్పుడు దీనికి నేను షేప్ పట్టి ఎంత వేశాను, మన పాత కొలతే వస్తుంది. ఇంచున్నర, అదే మూడున్నర, రెండున్నర, మూడు. చూడండి కావాలంటే ఖర్చులు పోతే ఇది మూడు ఇంచీలు వచ్చింది. అంటే మూడున్నర కింద నేను మార్జిన్ విడిచిపెట్టి మూడున్నర చెప్తాను కదా, ఆ మూడున్నరకి అరంచి ఖర్చులు పోతే మూడు ఇంచీలు, సైడు ఖర్చులు పోతే రెండు గీత. అలాగే ఈ సైడ్కి వచ్చేసరికి ఖర్చులు పోతే రెండున్నర, మూడు ఇంచులు పెడతాం, ఖర్చులు పోతే రెండున్నర. సో మన కొలత ఎప్పుడు మిస్ అవ్వదు. నేను ఏదైతే కస్టమర్ల మీద ప్రయోగించి రిజల్ట్ చూసి మీకు చెప్తున్నానో as it is ninety nine percentage ఇది కరెక్ట్ ఫార్ములాస్ వస్తాయి. మన ప్రయత్న లోపమే తప్ప ఆ ఫార్ములా లోపమైతే ఏముండదు. ఒకసారి ప్రయత్నించండి. ఏదైనా డౌట్స్ ఉంటే నా కామెంట్స్లో తెలియపరచండి. ఒకవేళ నచ్చితే లైక్ చేయండి, నచ్చకపోతే డిస్లైక్ చేయండి. డిస్లైక్ చేసి దాని కారణం ఎందుకు నచ్చలేదో ఆ కారణం కూడా నాకు తెలియపరిస్తే దాన్ని నేను సర్దుకోవడానికి అలాగే నేర్చుకోవడానికి ప్రయత్నిస్తాను. సో మీ అందరికీ అర్థమయ్యేటట్లు చెప్పగలిగా నేను ఆశిస్తున్నాను. మరిన్ని నా అప్డేట్స్ తెలుసుకోవడానికి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, thank you very much.